హాయ్ ఫ్రెండ్స్, srinu rani kitchenకి స్వాగతం. నేను ఇక్కడ మునగాకు కొమ్మల్ని వాటర్లో శుభ్రం చేస్తున్నాను. మునగాకుకి వాటర్ అనేది అసలు అంటదు. ఇక ఈ విధంగా శుభ్రం చేసిన తర్వాత నేను ఒక క్లాత్ మీద ఎండలో ఆరబెట్టాను. ఇంకా మళ్ళీ గాలిలాగా వస్తుందని ఇంకా లోపల నీడలో వేసాను. ఇంకా ఆరిన తర్వాత కొమ్మల్ని ఈ విధంగా ఆకులు ఒలిచేసాను. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా బాండ్లు పెట్టి డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఆకు అనేది తడేమీ లేకుండా, ఎందుకంటే కారప్పొడి చేస్తున్నాను కాబట్టి. మొన్న చేసింది బాగా నచ్చింది, అదేమో అమ్మాయికి ఇచ్చి పంపించేశాను. ఇంకా మళ్ళీ చెయ్యి అన్నారు శ్రీవారు, ఇంకా చేస్తున్నాను. బాలింతరాలకి చాలా మంచిది ఇది, ఈ మునగాకు అనేది. ఇదిగోండి ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, అలాగే జీలకర్ర. ఈ విధంగా మనం మునగాకుని ఇలా వేయించుకున్నాను. డ్రై రోస్ట్ అయిన మునగాకు ఈ విధంగా నలిపితే నలగాలి. ఇంకా మనం అదే బాండిలో కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు వేసాను. ఇంకా అది వేగుతూ ఉండగానే మనం ధనియాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగినా కానీ ఏమీ టేస్ట్ అనేది మార్పేమి ఉండదు. ఆ తర్వాత మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. ఈరోజైతే 5 ఎండుమిర్చి అయితే వేసాను, ఎందుకంటే ఆకు కూడా చాలా తక్కువగా ఉంది కదా, ఇంకా అందుకోసమని. ఇంక ఇవి వేగుతూ ఉండగానే ఇది తీసేద్దాము. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నువ్వులు 2 స్పూన్లు వేసాను, తక్కువగానే జీలకర్ర వేసాను. ఈ రెండు కూడా వేగనిచ్చి మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇదిగోండి మిక్సీ జార్లో కొంచెం చింతపండు, ఉప్పు అనేది యాడ్ చేసి అది మిక్సీ వేసాను. ఇంకా అది అతుక్కుంటుంది కదా, స్పూన్తో ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇందులో ఆకు అనేది యాడ్ చేద్దాము. సొరకాయ గారెలు చేద్దాం అనుకున్నాను, ఇంకా అందుకోసం బియ్యపిండి అయితే వేస్తున్నాను. బియ్యపిండి 2 బౌల్స్ తీసుకున్నాను. ఇంకా అందులోనే ఇదిగోండి సొరకాయ తురుము అనేది యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. ఇంకా జీలకర్ర కూడా యాడ్ చేశాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసాను. ఇంకా మొత్తం అదే సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, పెసరపప్పు కూడా నానబెట్టి వేసాను. ఈ మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ అనేది కొంచెం పడతాయి కాబట్టి ముందుగా ఈ విధంగా ఉప్పు వేసి కలిపేసుకోవాలి. ఇది కలిపిన తర్వాత మనం కొంచెం వాటర్ పడితే వేసేసుకుని ఇంకా ఆయిల్ కానీ వంట సోడా కానీ ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి.
ఒక పావు గంట పక్కన ఉంచిన తర్వాత ఆయిల్లో సొరకాయ గారెలు వేసేసుకోవటమే. వీటిల్నే తెపాళ్ళకు కూడా అంటిస్తారు, తెపాళ్ళ చెక్కలను కూడా అంటారు. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే సొరకాయ గారెలు అంటారు. ఇంకా ఈ విధంగా వేసేసాను. ఇదిగోండి సొరకాయ గారెలు రెడీ.